Hi, welcome back to my channel DEVANSH TRIVENI Vlogs. Please do subscribe my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా పాప మాన్విక బర్త్డే వీడియో. బర్త్డే సెలబ్రేషన్కి డెకరేషన్ హడావిడి స్టార్ట్ అయింది. డెకరేషన్ స్టార్ట్ చేయగానే వాన రావడం మొదలైంది. మాకు చాలా భయం అనిపించింది, ఎక్కడ వాన పెద్దగా వస్తుందో అని. కానీ వాన రాలేదు. మాన్విక స్టేజ్ ఎక్కి ఆడుకుంటుంది. దిగమన్నా దిగట్లేదు, దిగమంటే మొత్తుకుంటా ఉంది. ఎట్లా ఆడుతుందో చూడండి, చాలా క్యూట్గా ఉంది లంగా జాకెట్లో మాన్విక. మాన్విక డ్రెస్ చాలా పొడుగ్గుంది, నడవడం రాపోయినా అలానే నడుస్తుంది. స్టేజీ మించి అసలు దిగట్లేదు, తీసుకెళ్తుంటే ఏడుస్తుంది. అక్కడే ఉండి ఆడుకుంటుందంట. తనకు చాలా బాగా నచ్చింది స్టేజీ. డెకరేషన్ స్టార్ట్ చేస్తున్నారు. అది మాన్విక బర్త్డే ఫ్లెక్సీ చాలా పెద్దగా ఉంది. తనకి ఆ ఫ్లెక్సీ కావాలంట, తీసేస్తుంది డెకరేషన్ చేస్తుంటే, కావాలని చికాకు చేస్తుంది. డెకరేషన్కి బెలూన్స్ అన్నీ రెడీ చేస్తున్నారు.
ఇంటి నిండా బెలూన్స్ ఉన్నాయి, చాలా బాగుంది. ఆ బెలూన్స్ని డిజైన్ చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు. డెకరేషన్ చేసింది మా తమ్ముడే, చాలా బాగా చేశాడు డెకరేషన్. మేనకోడలు బర్త్డే కోసం డెకరేషన్ చాలా గ్రాండ్గా చేశాడు, చాలా కష్టపడ్డాడు. కానీ డెకరేషన్ మాత్రం చాలా గ్రాండ్గా బాగా వచ్చింది. డెకరేషన్ కంప్లీట్ అయింది. చూడండి ఎంత బాగుందో డెకరేషన్, మస్తు గ్రాండ్గా ఉంది, చాలా బాగుంది. ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ స్టార్ట్ అయినాయి. మాన్విక ఫోటో స్టిల్స్ దిగుతుంది. చాలా వరకు ఏడవలేదు, తర్వాత అందరూ ఎత్తుకుంటుంటే ఏడ్చింది ఫొటోస్ దిగేటప్పుడు.
ఇన్వైట్ చేయగానే వచ్చి మాన్వికాని బ్లెస్ చేసిన అందరికీ thank you so much. Friends, relative, family members అందరికీ thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye, Tata.